కృష్ణయ్య ఎల్లమ్మ గారు మరణించినందుకు వాళ్లకు మన వడ్డెర సంఘం తరఫున మరి రాష్ట్ర కార్యదర్శి శివరాత్రి రాయలమల్లు మేరకు మరి ఒక్క నిమిషం ఒక్క నిమిషం వాళ్ళకు మౌనం పాటిద్దామని కోరుతున్నాం. మౌనం. జై వడ్డెరా, జై వడ్డెరా, జై వడ్డెరా. మన నేరడుగొమ్ము గ్రామ పంచాయతీ అదేవిధంగా మండలం అధ్యక్షులు ఉరుకుపల్లి రాములు గారు, ఉపాధ్యక్షులు మరి ఇరగదిన రాములు గారు, అదే మన రాష్ట్ర కార్యదర్శి వర్యులు శివరాత్రి రాయలమల్లు గారు, దేవరకొండ నియోజకవర్గ ఇన్ఛార్జి ఇరగదిన కృష్ణ, అదేవిధంగా జిల్లా కార్యవర్గ సభ్యులు ఇరగదిన వెంకటయ్య గారు, అదే విధంగా నేరడుగొమ్ము గ్రామ పంచాయతీ మరి వడ్డెర సంఘం అధ్యక్షులు ఇరగదిన ఎల్లయ్య, ఉపాధ్యక్షులు కొడుకుపల్లి వెంకటయ్య గారు, మరి అందరూ ఈ మేరకు మనం వడ్డెర జాతికి చాలా అన్యాయం జరుగుతూ ఉంది. ఇదే విధంగా మనం ఎక్కడనో దాదాపుగా ఇక్కడ కాదు దాదాపుగా పన్నెండు వందల కిలోమీటర్లు పోయి బత్ బతుకుతా ఉన్నాం. ఇక్కడ జరిగిన అన్యాయానికి శివరాత్రి ఐలమల్లు కూడా కొంచెం ఆయన బాధ్యత వహించాలి. ఎందుకంటే మరి మన ఒడ్డర్లు ఎక్కడన్నా చచ్చిపోతే మరి వాళ్ళకు మనకు మన ఒడ్డర్లే మనకు బాధ్యత లేకుండా వహిస్తూ ఉన్నారు అక్కడ. మరి అదేవిధంగా ఇప్పుడు వేముల కృష్ణయ్య కానీ వేముల ఎల్లమ్మ కానీ చనిపోతే సరే నేరడుగుమ్మ నుంచి ఎంతో కొంతమంది పోయినందుకు కొన్ని మండలాల మండలాల కాంట్రాక్టర్లు వాళ్ళ దుర్వినియోగ దుర్వినియోగం చేసుకోవడానికి మన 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 నేరడుగొమ్ము గ్రామ పంచాయతీ చనిపోయిన వాళ్ళకి అన్యాయం జరిగింది అక్కడ. దానికి కారణం ఎవరంటే వాళ్ళు ఉన్న అక్కడ మన ఒడ్డర్లే దాని కాంట్రాక్టర్లు పాపం అక్కడ ఉన్న ఒరిస్సాలో ఉన్న కాంట్రాక్టర్ కూడా మనకు వాళ్ళని మనలో కలవనీయకుండా చేసింది మన ఒడ్డర్లే. కాబట్టి ఈ విషయంలో శివరాత్రి ఆయనమల్లు దీని ప్రతి ఒక్క మండలం, కనగల్ మండలం అనుకో, పానగల్ మండలం అనుకో, అదేవిధంగా మనకి అక్కడ పోయినాక ఆయన మరీ చనిపోతే రేపు చనిపోతే ఎవడన్నా చనిపోతే మళ్ళీ మమ్మల్ని డిమాండ్ చేస్తారని మేము పోయిన ఇద్దరు ముగ్గురు కూడా చాలా ఇబ్బంది పెట్టి మనల్ని గలవనీయకుండా చేసి పాప కాంట్రాక్టర్ కూడా గలవనీయకుండా చేసి వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టారు. ఈ ఈ దృష్టి ఐల్మల్ గారికి చెప్తా ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర కార్యదర్శి కాబట్టి ఆయన ఏం చేయాలి, ఖచ్చితంగా కాంట్రాక్టర్ని సరే పని చేసుకొని బతకండి, కానీ మీరు కాంట్రాక్టర్లకు వాళ్ళకున్న లేబర్ లేబర్ కాంట్రాక్ట్ తీసుకోండి. పోయిన లేబర్ ఉంటారు, వాళ్ళకి ఏం చేయాలి మీరు? వాళ్ళకి సభ్యత్వాలు ఇప్పించాలి. వాళ్ళ సభ్యత్వాలు ఇస్తే గవర్నమెంటే బాధ్యతలు అవుతారు. అక్కడ పోతే సిఐ గారు ఏమంటాడు, మీ సభ్యత్వాలు చూపెట్టమని అడుగుతారు. అక్కడ ఏ సభ్యత్వం చూపిస్తాం మనోళ్ళకు? మనోళ్ళకు కూలి వాళ్ళు ఏదో కూలికని తీసుకుపోయిండు, వాడు జావదెంగిండు, దానికి బాధ్యత ఎవరు వహించాలి? తీసుకుపోయిన కాంట్రాక్టర్ వహించాలి కదా. ఆడికి పోయినాక మరి ఎంత ఘోరం అంటే అంత ఘోరం, నరకం అనుభవించడం. దయచేసి ఇప్పటికైనా మనకు నిన్న మొన్న కూడా మన పక్కలో ఉన్న ఉమ్మడిగా ఉన్న ఆంధ్రప్రదేశ్ కూడా చంద్రబాబు నాయుడు వాళ్ళకి మన ఒడ్డర్లకు అందరికి సహకరిస్తున్నాడు. కనీసానికి ఇప్పటికి ఇక్కడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా మన ఒడ్డర్లు అంటే ఏంది, కనీసానికి మనం కూడా చాలా మంది ఉన్నాం. ఇంతవరకు మనది ఏబి ఓబీసీ ఉందా, ఏబీసీ ఉందా, ఎస్సీ ఉందా, ఎస్టీ ఉందా కూడా చెప్తలేరు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా దీనికి బాధ్యత వహించాలి. ఎందుకంటే ఒక రాష్ట్రానికి మూడు రాష్ట్రాలు దాటిపోయి చనిపోతే కనీసానికి ఇక్కడ ఉన్న లోకల్ ఉన్న ఎమ్మెల్యే గారు కూడా కనీసానికి ఎక్కడో చచ్చిపోతే ఎస్టీ వాళ్ళు చచ్చిపోతే పోతాడు. ఇద్దరు సరే నీకు ఓట్లేసినా ఓట్లైనా అది పక్క పెట్టు, కనీసానికి నేను ఏడుగొమ్ము గ్రామ పంచాయతీ ఇద్దరు మనుషులు ఎక్కడో చచ్చిపోతే ఎంతలా దూరం ఉంది నీకు, పదహారు కిలోమీటర్ల దూరం రాలేకపోయినావు. ఎమ్మెల్యే గారు కూడా దీని బాధ్యత వహించాలి. ఎమ్మెల్యే గారు కూడా ఎందుకు రాడు? సరే మన నీ కుటుంబమే కదా, నీ జనమే కదా, దానికి కూడా కొంచెం కారణం ఆయన సమోదం గురించి మాట్లాడుకోవాలి. మన జనం మన ఒడ్డలు కూడా ఒకసారి సరే పార్టీ వస్తుంది పోద్ది, దానికి మన సంబంధం లేదు. మనం ఐక్యతగా ఉండాలి. మన ఒడ్డల్లో ఒకటి ఏమన్నా జరిగితే ఐక్యత ఉండాలి. మన చిత్తూరులో కూడా కన్నా కష్టపడ్డా పోయి నేను చిత్తూరు జిల్లాలో కూడా పోయి కష్టపడ్డా అక్కడ మనకు న్యాయం జరిగింది. నిన్న నిన్న మనకు జరిగిన ఒరిస్సాలో జరిగిన అనాలి, పార్టీ ఉంటే ఉండొచ్చు, ఏ పార్టీ కన్నా సంబంధం లేదు. ఒకరికి ఆపద అయితే ఖచ్చితంగా మనం అందరం ఐక్యతగా ఉండాలని, కలిసి ఉండాలని మీ అందరి ముందుగా సరే నేను నేరడుగొమ్ము గ్రామ మండల అధ్యక్షునిగా వహించడమే కాకుండా జిల్లా స్థాయి కూడా తిరుగుతా ఉన్నా.
అందరం అందరం కలిసి ఉండాలి, అది మేము కోరుకునేది.
మరి ఇంకా జరిగేదాన్ని బట్టి శివరాత్రి ఆయనమల్లి గారి మీద మీ బాధ్యత వహిస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు ఎందుకు రారు? కనీసానికి నీకు వడ్డీలో ఒకరు చచ్చిపోతే శివరాత్రి ఆయనమల్లి గారు ఒక రాష్ట్ర అధ్యక్షులు, తప్పే ఉంది వస్తే ఎక్కడ నువ్వు నువ్వు రేపు కాబోయే సరే ఏదో ఎమ్మెల్యే సీటో ఎంపీ సీటో మనకు వస్తుంది. ఇవాళ దాని గురించి ఏంటంటే నువ్వు కూడా రావాలి, నీ బాధ్యత వహించాలి, నువ్వు కనీసానికి మాకు సహకరించాలి. ఇవన్నీ మాత్రం పెట్టుకొని మా ఒడ్డోట్లను కూడా కనీసానికి ఈ చిన్న విషయం చూడండి. ఇవాళ నేరడు గమ్మున నిన్న గొల్లోలు చచ్చిపోతే రెండు గంగెట్లు గన్ని బండి రెండు ఎట్లా తీసుకోవచ్చు. ఇవాళ మన ఒడ్డోళ్ళు అంటే వాళ్ళకి విలువలేదు. దీనికి కూడా మనం మన వాళ్ళందరూ బాధ్యతలు. ఎందుకు బాధ్యతలు అంటే ఎవడు వాడు కోట ఇస్తావా అని మరి పోవడం, ఎవడు ఏ పది రూపాయలు ఇస్తావని అని మరి పోవద్దు. ప్రతి ఒక్క మండలానికి చెప్తాను, ప్రతి ఒక్క జిల్లానికి చెప్తాను, రాష్ట్రానికి కూడా చెప్తున్నా, మన ఒడ్డర్లము ఐక్యత ఉండాలి. అదేవిధంగా ఈ ఇరవై లేకంటే నేరడుగొమ్ము దేవరకొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కూడా కష్టపడుతున్నాడు, పాపం ఎంతో కష్టపడుతున్నారు. నిన్న కూడా చెప్పిండు మామ వాళ్ళకి ఏ సహకరిద్దాం, ఏ సహకరిస్తే చేయలేం. శివరాత్రి ఆయన మళ్ళీ ఇంకో రేపు సోమవారం మంగళవారం సరే మనకు కలుస్తాడా వస్తాడా, ఆయన సహకారం చేస్తున్నాడు. ఇవాళ కూడా మనం ఒక పది మంది అనుకున్నాం నేరడుగుంలో, వాళ్ళకి ఏం చేద్దాం అనుకుంటాం, ఒక క్వింటల్ బియ్యం వేద్దాం అనుకున్నాం. సరే మన సహకారం ఒక క్వింటల్ బియ్యం కూడా వేసినాం. రేపు పొద్దున్నే పేపర్లో కూడా రాసిస్తాం ఎవరు రాలే. సరే పేర్లు అంటే అందరు ఉన్నాయి గుర్తుపట్ట చెప్పలేకపోయినా. అందుకే నేను ఏమంటా ఉన్నా అంటే మన ఒడ్డర్లో మనకు ఐక్యత ఉండండి, ఎవరితో మనకు సంబంధం లేదు. ఇవాళ వాళ్ళు చనిపోతే ఎవరు బాధ్యతలు తీసుకుపోయిన బాధ్యతలు కావాలి కదా. ఆడక్కడ లేడు, బాధ్యత లేక ఒక పెద్ద మనిషి కూడా వచ్చిండు, అసలు లేడు.
అసలు పని ఒప్ప చెప్పినోడు అసలు లింగయ్య.
కారణం దానికి కారణం ఎవరు? నల్గొండ నుంచి ఖమ్మం తీసుకుపోయినోడు ఖచ్చితంగా మన మీద ఎంత ఇన్సూరెన్స్ చేస్తాడో దాన్ని బట్టే మనం కూడా పోవాలి. ఎక్కడో తెలియదు, వాస్తవం కూడా వాళ్ళు ఏదో బతకడానికి పోయారు. వాడు పెద్ద పెద్ద ఏజ్ కూడా నమస్కారం చేస్తున్న మన ఒడ్డర్లకు కులబంధులకు అందరికీ దయచేసి పొరపాట్లు ఉంటే క్షమించండి.
మంచిది.
సరే మంచిది.